Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు ఆసరా చేయూత పథకం ద్వారా 4000 రూపాయలు, అలాగే 6000 రూపాయలు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే వికలాంగులు సోదరులు ఉంటే వాళ్ళకి ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బుల గురించి కొన్ని మార్పులు అయితే చేశారు కదా, ఆ మార్పులు ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన ఉన్నాయి కదా, ఆ డబ్బులు అనేది మనకైతే ప్రజెంట్ ఇప్పుడు జూన్ నెల నుంచి అయితే ఇస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పటి నుంచి మన తెలంగాణ నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో వచ్చేసి 2,80,000 ఎవరైతే మంది అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ నెల అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకుని ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటంటే చాలామంది డౌట్ అయితే అడుగుతున్నారండి. ఇప్పుడు మనకి మంత్రిగా సీతక్క గారు ఆసరా చేయూత పథకం ద్వారా ఏమన్నారంటే అధికారులతో ఆల్రెడీ అయితే మనమైతే మాట్లాడడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చేసి మన ఆర్థిక శాఖకు చెప్పిన తర్వాత డబ్బులు కూడా కేటాయించారు. ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ప్రజెంట్ జూన్ నెల నుంచి వచ్చేసి మనకైతే ఏదైతే రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయో వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి ఆ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. వికలాంగులు సోదరులు ఉంటే మాత్రం వాళ్ళు కూడా కొంచెం వచ్చేసి వచ్చే నెల నుంచి అయితే వస్తాయట. కొత్త వాళ్ళకైతే వచ్చే నెల అయితే వస్తాయి, పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని ఈ రోజున మనకైతే మంత్రిగా సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు దాకా మీలో వచ్చేసి చాలామంది ఆసరా పెన్షన్ పొంది ఉంటారు కదా, 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు. ఈ నెల ఎంత వస్తుందో ఒకసారి మీరు ఈ నెల ఆఖరి తర్వాత ఒకసారి మీరైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే నిజాయితీగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందాలి. గత ప్రభుత్వం చేసిన విధంగా మేమైతే చేయట్లేదని మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. గతంలో అవినీతి ద్వారా చాలామంది అయితే ఆసరా పెన్షన్ ప్రభుత్వ ఖనిజం మొత్తం దోచేశారని చెప్తున్నారు. సో అలాంటి తప్పు లేకుండా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.